ఆ ఒగ్లే కులి మొగ మట వడ్లే అన్నా పొరుగు వర్ద తాకిరా అన్నా వర్ద తాకి మోచాదు ఇన్నో అన్న అర ఎంతల పర్తి ఇది ఇంత మోకల వండి వర్దలా వొట్టు వొట్టుబోదనే హనీశం ఇడి సెక్యూరిటీ లేకుండ బయంది ఇంత దారుణంగా ఇది మా రైతుల పరిస్థితి దయచేసి మీరు రైకర్లు దృష్టి పెట్టాలి మేము ఒక్కొక్కరి దగ్గర అట్లేర్ల దగ్గర ట్రాక్టర్ల దగ్గర హార్వెస్టర్ల దగ్గర అప్పులు చేసి మేము వ్యవసాయం చేసుకున్నాం ఇంతవంటి వరదల ఈ రకంగా వడ్లు కొట్టలేదు మా దిక్కు కనీసం మేము అప్పులు కట్టుకునే పరిస్థితి లేదు ఏ అప్పులోళ్ళు కూడా ఆగరు వడ్లు అంటే అప్పులో ఇళ్ళల్లో కడతారు ఇంతవరకు మీ ఎవరికి రూపాయి కట్టాలో ఏడాది మా భార్య పిల్లలు నేను అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం నేను మూడు ఎకరాలు పెట్టినా లక్ష రూపాయలు అప్పులు తెచ్చిన ఇది కట్టుకునే టయానికి పంట చేతికి వచ్చిన టయానికి ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది మొత్తం నీళ్ళ పాలైంది నడువుల వరదల మొత్తం ఏం మేము రైతులను చూసుకుంటూ అక్కడ ఏడ్చుకుంటూ ఉన్నాం కానీ కనీసం ఏం చేసుకొని మరి మా పంట నాపుకోలేని పరిస్థితిలో ఉంది మేము చూసుకుంటాం మా ధాన్యాన్ని నీలపాలు చేసినాం కాబట్టి ద దయచేసి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా సీతక్క గారిని కానీ కలెక్టర్ గారిని కానీ అధికారులను జిల్లా క అధికారులను మండల అధికారులు తక్షణమే మాకు సహాయక చర్యలు చేపట్టి నష్టపరిహారాన్ని అంచనేసి దా మా నష్టపరిహారాన్ని మాకు ఇప్పిస్తే మేము మా భార్య పిల్లలు ఆదుకొని మా అప్పులు కట్టుకునే పరిస్థితిలో ఉంటాం లేకపోతే మాకు ఆత్మహత్యలే తప్ప శరణి దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని